సంక్రాంతి. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరవని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. తొమ్మిది నెలలు బరువనక భారం మోసిందెవరయ్యా, పురిటి నొప్పులను ఓడించి పురిడి పోసినది ఎవరయ్యా. నువ్వు కడుపుల కదలంగా మురిసినదమ్మేరా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. కనిపించని దైవం ముందు కరుణించర దేవుడా అంటూ నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపును నీకిస్తాను. నాకొక్క కొడుకును ఇవ్వు, నీ ముడుపును నీకిస్తాను. నువ్వు కడుపుల దాడిని చేస్తే నా కొడుకే కదిలిందంటూ ఆ బాధను నవ్వుల వెనక నలిపేసేదమ్ముకటేరా. ఆ బాధల నవ్వుల వెనక నలిపేసేదమ్ముకటేరా. ఈ లోకం పరిచయమే చేస్తే తన లోకం నువ్వని తీసేస్తే, తన పడినే ఊయల చేసింది, రక్తపు పాలుగా మార్చింది. నీ మనసును అడుగయ్యా, అమ్మెందుకు బరువయ్యా. రాయిని పూజించే మనసే మనకుంది, అమ్మను ప్రేమించే గుణమే లేకుంది. దైవము యాడుంది కను తెరవని మానవుడా, కళ్ళెదుటే నిలిచింది గమనించవు ఎందుకురా. Thank you.
అందరి అందరికీ ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. నేను my name is Nikhita. నేను పాడబోయే పాట పల్లెటూరు గురించి. కోలోల పల్లె కోడి కూతల్లే వల్లెట్టుకుందే కోడి వ్యాప పుల్లాల చేదు నలిందే రామ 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 రామ. మెలకు పోసుకుందే నా నేల తల్లే, అలికి పూసుకుందే ముగ్గు సద్ది మూటల్లే సగబెట్టుకుందే బాయి కింద నా పల్లె. తెల్ల తెల్లని పాలు.
ధరల పల్లె తెల్లారుతుంటదిరా, గుళ్ళోని గంటలు గాడెట్ల మల్కన జంటగా మోగుతా ఉంటదిరా. నాగలి భుజాన పెట్టుకుంటే దోస్తులు చేసినట్టేరా, కొట్టు కోత పక్కన ఉంటే కొండంత బలగం ఉన్నట్టురా. చల్లగాలి మోసుకొచ్చేరా తేనె చిలకల ముచ్చట్లు, దారి పొడుగు చెట్ల కొమ్మల రాలుతున్న పూల కుంపట్లు, గట్టి మబ్బులు కాలువగట్టులు, చెమట చుక్కల ఏలేటి ఈ మట్టి ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కండ్ల ముందే ఎదుగుతున్న సంబరాల పంట పైరు. ఆలుమౌలు ఆడే ఆటలు, అత్త కోడళ్ళ కొట్టాటలు, సరి చెప్పలేని మౌని తిప్పలే తిప్పలు, ఛాయబండి కాడ మాటలు, వచ్చిపోయేటోళ్ళు మందలిచ్చుకున్న సంగతే మంటి, చెత్త బుట్టల కూర తక్కులు, సుట్ట బట్టల బీడి కట్టాలు, చేతనైనం సాయం చేసే మనుషులు, మామిడి పూతగా కట్టే మనుషులు. ఆ, చచ్చేదాకా ఉంటది అది ఊరు నా ఊరు, దీని తీరే అమ్మ తీరు, కొంగులో నా బతి పెట్టి కొడుకుకిచ్చే ప్రేమ ఊరు. ఊరు పల్లెటూరు దీని తీరే అమ్మ తీరు, కండ్ల ముందే ఎదుగుతున్నా లా కంట పైరు. Thank you.
నేను పాడబోయే పాట అమ్మ గురించి. నైన్త్ క్లాస్లో నేను రాసుకున్న, నా సొంతంగా నేను రాసుకున్న సాంగ్ ఇది. పిల్లలు పుట్టలేదని తిరగని గురి లేదమ్మా, మీరు గర్భం చంపినప్పుడు దవాఖానకు పోతారు, అప్పుడు మీరు టెస్టులు చేయించుకుంటారు, టెస్టుల్లో ఆడపిల్లని తెలిస్తే కడుపులోనే చంపేస్తారు. ఆడపిల్ల ఏం పాపం చేసిందయ్యా, నువ్వు ఒక ఆడదానికే పుట్టావున్నా సంగతి మరిచినావెందుకయ్యా, నువ్వు ఆడదానికే పుట్టినావా, నే సంగతి మరిచినావు ఎందుకయ్యా. ఈ సమాజానికి మూలం అమ్మే, అమ్మంటే ఆడది కాదా, అమ్మంటే ఆడది కాదా, నన్నెందుకు చంపుతున్నారు, నేను ఆడ పిల్లని గాని నీ అమ్మ ఆడది కాదా, నేను ఆడదాన్ని గాని నీ అమ్మ ఆడది కాదా, నేను ఆడదాన్ని అయినప్పుడు నీ అమ్మని ఎందుకు చంపవు, మరి నన్ను ఎందుకు చంపుతూ ఉన్నావు నువ్వు.
పిల్లలు పుట్టాలేదని తిరగని గుడి లేదమ్మా. మీరు గర్భం దాల్చినప్పుడు దవాఖానకు పోతారు. అప్పుడు మీరు టెస్టులు చేయించుకుంటారు. టెస్టుల్లో ఆడపిల్లని తెలిస్తే కడుపులోనే చంపేస్తారు. ఆడపిల్ల ఏం పాపం చేసిందయ్యా? Thank you.